ఓం శ్రీ సాయి భగవతి జ్యోతిష్యాలయం, నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్, కేరళ తాంత్రిక్ గురువు గారు పవన్ నంబూద్రి గారు. కేరళ నుంచే నేరుగా పరిష్కారం లభించును. స్త్రీ పురుష వశీకరణం, ప్రేమించి మోసపోవడం, భార్యాభర్తల సమస్యలు, ఎటువంటి సమస్యలైనా సరే 24 గంటల్లో పరిష్కారం లభించును. గురువుగారి ఫోన్ నంబర్ 9043637512. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, బిడ్డ నువ్వు ఒక మాట ఇచ్చి మర్చిపోయావమ్మా. అదే అంటే అది ఇప్పటికైనా సరే తెలుసుకుంటే ఈ క్షణమే నీ కష్టాలన్నీ కూడా తీరిపోతాయని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలనుకుంటున్నారంటే, మనం ఎప్పుడు కూడా బాబాగారి గుడికి వెళ్ళినప్పుడు కానీ, లేదంటే ఏదైనా సరే మనకు కష్టం వచ్చినప్పుడు కానీ ఏదో ఒక రకంగా మనం మొక్కుకుంటూ ఉంటాం కదా. అలాంటి మొక్కులు ఏదైనా సరే కానివ్వండి, మన బాబాకి మొక్కిన మొక్కే కాదు, మనం ఏ దేవుడికి మొక్కుకున్నా సరే ఒకవేళ మర్చిపోయినా సరే ఆ భగవంతుడే మనకి తెలియచేస్తూ ఉంటారు ఏదో ఒక రకంగా. అంటే ఎందుకోసం ఆ మొక్కును చెల్లించాలి, అసలు మనం మొక్కుకోవడం అంటే ఏంటి అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. సాధారణంగా ఇప్పుడు నేను ఈ గుడికి వస్తాను, నేను ఇది చేస్తాను, ఈ ఉండిలో వచ్చి ఒక 1000 రూపాయలు వేస్తాను, లేదంటే 2000 ఇస్తాను, నాకు ఒక జాబ్ ఇప్పించండి అని ఇలా చేయండి అనమాట. ఒక బిజినెస్ పరంగా అంటే ఎప్పుడు కూడా అలా మాట్లాడకూడదు. నిజంగా బాబా మీద నమ్మకంతో పూజలు చేయొచ్చు, పరిహారాలు చేయొచ్చు. ఆ మొక్కుకునే విధానం ఏ విధంగా ఉండాలంటే, నాకు ఇది చేస్తేనే నీకు ఇది చేస్తాను అన్నట్టుగా కాకుండా మనస్ఫూర్తిగా బాబా నేను ఇలా ఉద్యోగానికి వెళుతున్నాను, నేను అంటే నాకు ఆ ఉద్యోగం వచ్చేలా చేయండి, నాకు వచ్చిన జీతంలో ఎంతో కొంత మీకు అన్నదానాన్ని ఇవ్వడం కానీ, లేదంటే ఎవరికైనా సహాయం చేయడం కానీ నేను ఏదైనా తప్పకుండా చేస్తానని మనస్ఫూర్తిగా కోరుకోవాలన్నమాట. మీరు అలా కాకుండా పర్టిక్యులర్గా బాబా ఇది మీరు నాకు చేస్తేనే ఇది నీకు చేస్తానన్నట్టుగా మనం వ్యాపారపరంగా మాట్లాడినట్టుగా మాట్లాడకూడదు. అసలు మనం హుండీలో ఏ మొక్కైనా పర్వాలేదు, కానీ మనస్ఫూర్తిగా చేస్తారనే నమ్మకం అనేది ఉంటే చాలన్నమాట. మనకి ఖచ్చితంగా బాబాగారు చేస్తారు. ఇలా మొక్కుకుంటారు చాలామంది కూడా. ఏ గుడికి వెళ్ళినా సరే, ఈశ్వరుడికి శివాలయంకి వెళ్ళినా ఏదో ఒక మొక్కు, అంటే తిరుపతికి వెళ్ళినా మొక్కుతూ ఉంటాం కదా. అలాంటి మొక్కులు మనం మర్చిపోతూ ఉంటారనమాట. అలాంటప్పుడు ఏమవుతుందంటే మనకు గుర్తుండదు. ఒక్కోసారి మనం శాలరీ వచ్చిందనుకోండి, మొదటి శాలరీ మన హుండీలో వేస్తామని, కానుగ్గా చెల్లిస్తామని అంటూ ఉంటారు కదా. జాబ్ వచ్చిన సందడిలో సంతోషంగా మర్చిపోతామన్నమాట.
అది నెల అవుతుంది, 2 నెలలు అవుతుంది అనుకుంటాం. సరేలే అనుకుందాంలే చేద్దాంలేని కొన్ని రోజులు అలాగే చేద్దాం అనమాట. వచ్చే వారం వెళ్దాంలే, ఆ తర్వాత వచ్చే వారం జాబు వెళ్దాంలే. ఒక భక్తురాలు ఏం చేసిందంటే తన కొడుకు జాబ్ కోసం బాబా దగ్గర మొక్కుకోవడం జరిగింది. అయితే జాబ్ వచ్చిన తర్వాత మొదటి శాలరీ ఎంతైతే వస్తుందో ఆ శాలరీ ఉండిలో వేస్తారని మొక్కుకుందనమాట. అయితే జాబ్ వచ్చిన తర్వాత తీర్చాలి కదా. అయితే బాబా హుండీలో ఎంతో కొంత ఇస్తే బాబా ఎక్కడ కూడా చెప్పలేదు కదా. మన నమ్మకం కొంతమందికి మొక్కున్నాము ఖచ్చితంగా తీరాల్సిందే. ఎందువల్ల తీర్చడం అంటే ఇందుకోసం అంటే కర్మఫలం తగ్గించుకోవడం కోసమే అలా చేస్తూ ఉంటాము. బాబాగారు మనకి రిపీటెడ్గా తెలియజేస్తూ ఉంటారు ఏదో ఒక రకంగా సందేశం గురించి కానీ లేదంటే ఎంతో మందికి తెలియజేస్తూ ఉన్నారనమాట. బాబా మాత్రమే తెలుసు అనమాట. చాలామంది అయ్యో నేను ఈ మొక్కు మొక్కుకొని ఉన్నానే మర్చిపోయాను సారీ బాబా అని చాలామంది వెంటనే వెళ్ళి చెల్లించాలనుకుంటున్నారు. అలా మర్చిపోయి ఉండి పర్వాలేదు, కావాలని లేట్ చేయడం చాలా పొరపాటు అనమాట. అలా కాకుండా మనం చేయగలిగింది మనం చేయలేనిది విషయాలు కూడా బాబా నా అంటే జీతం వేస్తాను తండ్రి అని, లేదంటే బంగారు కిరీటం చేయిస్తాను, బంగారం వడ్డానం చేయిస్తానని మన వల్ల కానిది మనకు తాహతు మించింది అంటే కోరుకుంది చేయకపోయినా సరే అలా ఎప్పుడు కూడా చేయకూడదనమాట. మనకి ఎంతైతే ఉందో బాబా నేను ఇదొక్కటి అంటే నాకు ఇది ఒక సమస్యను తీర్చు బాబా అని ఆ సమస్యగా అంటే ఆ సమస్యకు వచ్చేటటువంటి రిలేటెడ్గా వచ్చే లాభం ఏదైతే ఉందో నేను కొంతమందికి సహాయం చేస్తాను తండ్రి, కొంతమందికి అన్నదానం చేస్తాను తండ్రి, నాకు వచ్చినటువంటి సమస్యలు కష్టాలు ఎలా అయినా సరే తీరిపోయేలా చేయి తండ్రిని మనం బాబా గారికి అయితే ఆ విధంగా అనుకోలే తప్ప, బాబా నాకు ఇప్పుడు నేను ఒక 1000 రూపాయలు హుండీలో వేస్తున్నాను, 2000 హుండీలో వేస్తున్నాను, లేదంటే 5000 హుండీలో వేస్తున్నాను, నాకు ఎలా అయినా సరే నాకు ఈ జాబ్ ఇప్పించండి, లేదంటే మంచి జీతం వచ్చేలా చేయండి, లేదంటే నాకు పిల్లలు పుట్టేలా చేయండి అని ఎప్పుడు కూడా బాబా గారితో మనం ఎప్పుడూ అలా అనుకోకూడదనమాట. అలా అనుకుంటే ఎవరికైనా మనం వినడానికి బాగాలేదు. అలాగే బాబాగారికి అలా అంటే ఎలా ఉంటుంది మీరే ఒకసారి ఆలోచించండి. అందువల్ల ఎప్పుడైనా ఎవరైనా మొక్కులు తీర్చలేని వారు ఎవరైనా ఉంటే వెంటనే వెళ్ళి తీర్చుకోండి. అనారోగ్య సమస్య కానీ ఏదైనా సమస్య ఉన్నది అని అనుకునేవారు లేట్ అయినందుకు బాబా దగ్గర అంటే లేట్ అయిందని క్షమాపణ అడగండి. అడగడంలో ఏమీ తప్పు లేదు కదా. బాబాగారు మనల్ని ఏమీ కూడా శిక్షించరు కదండి. కాబట్టి మనం గురువారం కూడా గుడికి వెళ్ళినప్పుడల్లా మీరు చేయాల్సింది ఏంటంటే దునిలో కొబ్బరికాయ, ఎండి కొబ్బరితో అంటే ఎండి కొబ్బరికాయతో పాటు అగరబత్తి పుల్లను కూడా మీరు దునిలో వేయడానికి చాలా శ్రేయస్కరం అనమాట. ఇలా మీరు చేసినట్లయితే ఎలాంటి గొడవలు మనస్పర్ధలు ఉన్నా సరే, మనసులో ఏదో తెలియని ఒక అహంకారం ఉన్నా కూడా అవన్నీ కూడా తొలగిపోవాలంటే ఎండి కొబ్బరికాయని అంటే ఎండిపోయినటువంటి ఒక కొబ్బరికాయని దునిలో వేయడంతో పాటు దానితో పాటు ఒక ఇది అగరబత్తి పుల్లలు ఉంటాయి కదా, అది కూడా వేయడం చాలా మంచిదనమాట. అలా వేయడం వల్ల మీకు అంతా కూడా మీకున్నటువంటి కష్టాలు సమస్యలు వెంటనే తీరిపోతాయని మన బాబాగారు ఈ వీడియోలో అయితే మనకి చెప్పడం అయితే జరిగింది. మరి మన బాబాగారి సందేశం మీ అందరు కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.